హలో ఎవ్రీవన్, మన Padala Charitable Trust ఒక సెన్సేషనల్ విజయాన్ని సాధించింది. Dhwani Foundation నిర్వహించిన Nirantara Sahayak (NS6) ఎండ్లైన్ అసెస్మెంట్లో ఆంధ్రప్రదేశ్లోనే 24 ఎన్జిఓస్లో మన PCT టాప్ 1గా నిలిచి విజయాన్ని సాధించింది. 25 సంవత్సరాల మా సేవా ప్రయాణంలో ఇది మాకు ఒక గుర్తుండిపోయే మైలురాయి. గవర్నెన్స్ నుండి టెక్నాలజీ వరకు 8 ప్రధాన రంగాల్లో అద్భుతమైన పురోగతిని సాధించాం. మొత్తం 205 పారామీటర్ను విజయవంతంగా పూర్తి చేయడం ఇది కదా నిజమైన ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్. ఇందులో భాగంగానే మన Padala Charitable Trust November 28న విజయవాడలో ధ్వని ఫౌండేషన్ కండక్ట్ చేసిన గ్రాడ్యుయేషన్ సెరమనీలో మన PCT అధికారికంగా రికాగ్నిజేషన్ మరియు కంప్లీషన్ సర్టిఫికెట్ అందుకుంది. ఈ విజయానికి తోడ్పడి మార్గదర్శకత్వం అందించిన ధ్వని ఫౌండేషన్ టీమ్ కి, మా ట్రస్టీస్ కి, అడ్వైజర్స్ కి, డోనర్స్ కి, పార్ట్నర్స్ కి, PCT team కి, ముఖ్యంగా మా సేవకు కారణమైన పిల్లలు, కుటుంబాలు మరియు పాఠశాలలకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విజయం మేము అమలు చేస్తున్న ఉన్నతి, వారధి, స్వేచ్ఛ, SFLB, set, Setu, SOE, COE వంటి కార్యక్రమాలను ఇంకా సమర్థవంతంగా, లోతైన ప్రభావంతో ముందుకు తీసుకువెళ్తాం.
Thank you.